Okay sir. Okay sir. బాగుంది, చాలా బాగుంది.
ఇవాళ ఏదైతే ప్రధాన గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో, ఒక టీవీ గాని, ఒక ఫ్రిడ్జ్ గాని, ఒక గ్రైండర్ గాని, ఇట్లా మహిళల గృహోపకరణాలన్నిటి మీద కూడా జిఎస్టీ తగ్గింది. అంటే ఏదైతే గతంలో 4 అంచెలు జిఎస్టీ ఉంటే, అంటే ఏదైతే గతంలో మనం చూసాం 5%, 12%, 18%, 28%, 4 స్లాబ్లు ఉంటే, ఈరోజు మరి ఏదైతే ఆ యొక్క 12% ఉన్న అన్ని కూడా 5%లో కలిసిపోయినటువంటి పరిస్థితి. గతంలో 28% ఉన్న అన్ని కూడా 18%లో కలిసిపోయినటువంటి పరిస్థితి. అంటే దగ్గర దగ్గర 40-50% ఈవేళ రెండంచెల విధానంలో తగ్గడం వల్ల అటు రైతాంగానికి, ఇటు మహిళలకు, ఇటు మధ్యతరగతి వర్గాలకి కూడా ఈ జిఎస్టీ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. అది మరొక్కసారి ప్రత్యేకించి మరి యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.